శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవము ముప్పై ఒకటవ భాగము. సముద్రమథనంలో దైత్యులందరినీ సంహరించిన దేవేంద్రుడు దేవరాజ్యానికి తిరుగులేని అధిపతి అయ్యాడు. దితికి భరింపరాని పుత్రశోకం ఏర్పడింది. భర్త అయిన కాశ్యపుని దగ్గరకు వెళ్ళి, నాథా, నీ పుత్రులు నా పుత్రులను సంహరించారు. నేను అపుత్రనయ్యాను. ఈ దుఃఖం భరించలేను. శక్రుని సంహరించగల పుత్రుడు శక్రహంత నాకు కావాలి. ఎంతైనా తపస్సు చేస్తాను, అనుగ్రహించు అని ప్రాధేయపడింది. దితి, నీ దుఃఖం అర్థం చేసుకోగలను. నీకు శుభమగుగాక. వెయ్యి సంవత్సరాలు తపస్సు చెయ్యి. గడువు పూర్తయ్యే నాటికి నీవు శుచిగా ఉంటే నీ కోరిక తీరుతుంది అంటూ కాశ్యపుడు చేతితో దితిని మెల్లగా నిమిరి స్వస్తి అని తపస్సుకు వెళ్ళిపోయాడు. దితి కూడా కుశప్లవం చేరి దారుణ తపస్సుకి పూనుకుంది. దితి గర్భవతి అయింది. సహస్రాక్షునికి సంగతి తెలిసింది. కుశప్లవానికి వచ్చి దితికి పరిచర్యలు చేస్తూ అమాయకురాలైన ఆమెను సేవలతో సంతోషింపజేశాడు. వేయి సంవత్సరాలు పూర్తిగా వచ్చాయి. పది సంవత్సరాలే మిగిలాయి. ఆయాసము అధికమై దితి ఒకనాడు అనుకోకుండా శయ్యానాసములో తలక్రిందలుగా శయనించింది. సహస్రలోచనునికి ఆ దృశ్యము కనపడింది. సమయము చిక్కింది. శరీరంలోకి సూక్ష్మరూపంలో ప్రవేశించి వజ్రి తన వజ్రాయుధంతో ఆమె గర్భమును తరుగసాగాడు. లోపలి పిండము రోదింపసాగింది. మారుదహ మారుదహ, ఏడవవద్దు ఏడవవద్దు అని ఇంద్రుడు దితిభీతితో పలుకసాగాడు. లోపలి శిశువు రోదనము దితికి హఠాత్తుగా మెలకువను కలిగించింది. చంపవద్దు చంపవద్దు అని దితి వారించింది.
శతక్రతువు శిశు సంహారాన్ని ఆపాడు. అప్పటికే దితి గర్భములోని పిండము ఏడు ముక్కలయ్యింది. దితి తలక్రిందులుగా అశుచిగా పడుకోవడమే పిండచ్ఛేదానికి కారణమని పురుహూతుడు వినీతుడై ఆమెకు విజ్ఞాపనం చేశాడు. ఇంద్రుని కాపట్యము దితి గ్రహించింది. అయితే తాను తప్పు చేసింది కనుక ఇంద్రుని ఏమనరాదు. తెలివిగా తన పిండములను రక్షించుకోవాలనుకుంది. తన గర్భములోని సప్తభాగములు మారుదహ అనే ఇంద్రవచనాన్ని బట్టి సప్తమారుతులై అతనికి మిత్రులై సకల లోకాలలో సంచరిస్తారని తెలిపింది. శతక్రతువు అందుకు సమ్మతించాడు. రామభద్ర, దితి తపస్సు చేసిన ఆ కుశప్లవ వనస్థలమిదే అని విశ్వామిత్రుడు వివరించాడు. ఇదే స్థలములో ఇక్ష్వాకునకు అలంబుస అనే అతివయందు విశాలుకు అనే పుత్రుడు జన్మించాడు. ఆయన పేరుతోనే ఈ విశాలపురం వెలసింది. విశాలుని వంశములోని వాడైన సుమతి ప్రస్తుత భూపతి అని తెలిపి విశ్వామిత్రుడు విరమించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.